ఏపీలో కొత్త జిల్లాలు రేపటి నుంచి అమల్లోకి. రేపటి నుంచి ఏపీలో కొత్త జిల్లాలు అయితే అమల్లోకి రాబోతూ ఉన్నాయన్నమాట. సో అంటే రేపటి నుంచి అమల్లోకి అయితే వస్తున్నాయన్నమాట కొత్త జిల్లాలు. సో మనం చూసుకున్నట్లయితే పోలవరం జిల్లా మనకి రాష్ట్రంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై ఏపీ ప్రభుత్వం తుది నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా, మార్కాపురం కేంద్రంగా మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని రాయచోటి నుంచి మదనపల్లికి మారుస్తూ నోటిఫికేషన్ వెలువడింది. వీటితో పాటు రాష్ట్రంలో కొత్తగా 5 రెవెన్యూ డివిజన్లు ఏర్పాటయ్యాయి. రెవెన్యూ డివిజన్లు, మండలాల సరిహద్దులు మార్పు చేస్తూ తుది నోటిఫికేషన్ జారీ అయ్యింది. రేపటి నుంచి కొత్త జిల్లాల ఏర్పాటు అమల్లోకి తీసుకొస్తూ తుది ఉత్తర్వులు అయితే జారీ అయ్యాయి. మొత్తంగా రాష్ట్రంలో జిల్లాల సంఖ్య ప్రస్తుతం 26 నుంచి 28కి అయితే పెరిగిందనమాట. సో రేపటి నుంచే కొత్త ఏరియాలు అయితే అమల్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏది ఏమైనా కూడా మొత్తంగా ఇవన్నీ కూడా కొత్త జిల్లాలు అయితే రేపటి నుంచి అమల్లోకి వస్తున్నాయి. రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలు అన్నీ కూడా రేపటి నుంచి అమల్లోకి వస్తున్నాయి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.